ఒక అద్వితీయమైన తీర్పు మనందరం ఇచ్చాము. మనందరం కోరుకున్నటువంటి ప్రజా పాలన ఈ రోజు మన ముందుకు వచ్చింది. దయచేసి శాసనసభ్యులు
అందరూ ఇటు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా ఇటు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అయ్యా, అందరూ దయ ఉమామహేశ్వరరావు గారు, అలాగే అలాగే ఇతర కింజరాపు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారి సోదరులు అయినటువంటి కింజరాపు హరివర ప్రసాద్ గారు, ఇంకొక గౌరవ పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, అలాగే ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు గారు, అలాగే నర్సన్నపేట సీనియర్ శాసనసభ్యులు బొగ్గు రమణమూర్తి గారు, ఇంకొక
ప్రణాదే పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదరాష్ట్రముక్త సర్వస్యాప్యే సర్వస్థితిత్యే సర్వదేవతేనాప్నోతి. శతమానం భవతి పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ రాజద్వార రాజముఖే సర్వదా దిగ్విజయాస్తు.
ఇప్పుడు
రాజకీయ మౌనముగాను ఉందువు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మేము ప్రార్థించిన రీతిగా, ఆశించిన రీతిగా నా ప్రభువా, నీ దాసులను మీరు ఎన్నుకున్నందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులు వారి యొక్క నాయకత్వంలో, chandrababu గారి యొక్క నాయకత్వంలో మా రాష్ట్ర చిరస్థాయిగా పేద ప్రజల గుండెల్లో వారు నిలిచిపోవాలి. మరి ముఖ్యంగా యవ్వన కాలంలో మీరు ఎన్నుకున్నట్టు మా ప్రియులు నాయన రామ్మోహన్ నాయుడు గారిని బట్టి వందనాలు ప్రభువా. వారిని మీరు దీవించండి, దేశపు ఉన్నతమైన శిఖరాలలో వారిని నిలవబెట్టండి నాయన. మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుర ఆరోగ్య బలాలు ఇచ్చి, వారు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో గొప్ప ఆశీర్వాదం వారికి దయచేయండి ప్రభువా. పరలోకం నుండి ఇప్పుడే నీ దాసుల పైకి నీ కృప దిగవచ్చునుగా.
الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. يا إله العالمين، ऐ परवरदिगार आलम, ऐ अल्लाह, हमारे तेलुगु देशम के जिम्मेदार और जो राम मोहन नायडू साहेब गारू और अच्चेन्नायुडु साहेब गारू और गुंडा शंकर गारू साहेब गारू और बाकी।
एमएलए साहब, जितने भी हजरात खिदमत गुजार हैं, अल्लाह इनके ओहदे में और इनके कार्रवाई में, इनकी मेहनत में ज़रूर मदद फरमा। अल्लाह इनके उम्रों में बरकत अता फरमा, प्रजा की खिदमत करने की, प्रजा को खुश करने की तौफीक अता फरमा। अल्लाह जो ज़रूरतमंद हैं उन ज़रूरतमंदों की पूरी खिदमत अंजाम देने की तौफीक अता फरमा। या आलमीन, ऐ अल्लाह इन्हें खुश रख, ऐ अल्लाह इन्हें खुश रख, खुशहाली ज़िंदगी अता फरमा, कौम की खिदमत करने की तौफीक अता फरमा। ऐ अल्लाह जितने एम एल ए और जितने मिनिस्टर यहाँ पर मौजूद हैं।